Hi friends, welcome to my channel Sravanthi Sametha Guru. ఎవరన్నా గెస్ట్లు సడన్గా ఇంటికి వచ్చినప్పుడు మనకే స్పైసీగా తినాలనిపించినప్పుడు చికెన్ షాపులకు పరిగెత్తకుండా ఇంట్లో ఉన్న పొటాటోస్ తోటే చక్కగా మంచి స్పైసీగా ఒక kurma చేసుకోండి. సూపర్గా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. నేను ఇక్కడ కిలో పొటాటోస్ తీసుకున్నాను. కిలో పొటాటోలకి ఇక్కడ టమాటాలు నాలుగు తీసుకున్నాను. చిన్నవి కాబట్టి నాలుగు తీసుకున్నానండి, పెద్దవి అయితే రెండే సరిపోతాయి. ఇప్పుడు హాఫ్ కిలో పొటాటోస్కి ఒక టమాటో సరిపోతుంది. ఈ పొటాటోలు అంతా క్లీన్ చేసేసుకొని కట్ చేసుకొని కుక్కర్లో వేసేసుకొని ఒక స్పూన్ సాల్టు, ఉడకడానికి సరిపడా వాటర్ కూడా వేసేసుకొని మూత పెట్టేసేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకొని పక్కన పెట్టేసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసేసుకొని కర్రీకి సరిపడా మూడు స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసేసుకుని కొంచెం జీలకర్ర, రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులు కూడా వేసేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పెద్ద సైజు ఆనియన్స్ని రెండు కట్ చేసి యాడ్ చేసేసుకుంటున్నానండి. వీటిని చిన్నగా తరిగి యాడ్ చేసేసుకుంటున్నాను. హాఫ్ కిలో పొటాటోస్కి అయితే ఒక ఆనియన్ పెద్ద సైజుది సరిపోతుందండి. ఈ ఆనియన్స్ని అంతా కలుపుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అయితే మన కర్రీ కూడా టేస్ట్ బాగుంటుందండి. ఆనియన్స్ అనేది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకుకు కొంచెం పుదీనా యాడ్ చేస్తున్నాను. పుదీనా యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. కర్రీ రుచి కూడా చాలా బాగుంటుంది. అందులోనే మనం ముందుగా చూపించిన టమాటాలను కూడా సన్నగా తరిగి యాడ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని ఇది టమాటాలకు అంతా పట్టేటట్టుగా మిక్స్ చేసేసుకొని అందులోనే రెండు పచ్చిమిర్చి చీలికలను యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ టమాటాలంతా బాగా మగ్గేంత వరకు మగ్గించేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చక్కగా టమాటాలన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి నేను టేస్ట్కి సరిపడా కారము, రెండు స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటున్నానండి ఈ మసాలాలన్నిటినీ. ఇలా టూ మినిట్స్ పాటు కుక్ అయిన తర్వాత అందులోనే ముక్కాలు కప్పు దాకా పెరుగు అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మంట అనేది సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే మనకు పెరుగు అనేది ఇరిగిపోకుండా ఉంటుంది. కూర చూసేదానికి కూడా చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకుంటూ పెరుగు అనేది ఉండలు లేకుండా కుక్ చేసేసుకోవాలి. ఇలా పెరుగు అనేది కుక్ అయ్యి ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడంతా ఆ మసాలా అంతా పొటాటో పట్టేటట్టుగా ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులోకి గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. ఒక కొంతమంది గ్రేవీ బాగుండాలి, కొంతమందికి తక్కువ గ్రేవీ ఉంటే ఇష్టపడతారు కదండి. మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఈ విధంగా మసాలాలన్నీ కుక్ అయ్యి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికించేసుకున్న తర్వాత చూడండి, మనకు చక్కగా కర్రీ అంతా బాగా ఉడికిపోయింది. ఇందులోనే ఒక స్పూను చికెన్ మసాలా యాడ్ చేసేసుకుంటున్నాను. అందులోనే కొంచెం కసూరి మేతి కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఇలా అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుందామండి. అంటే చికెన్ మసాలా కసూరి మేతి కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చినాక
కొంచెం కొత్తిమీర జల్లేసుకొని దింపేసుకోవడమేనండి. పులావ్లోకైనా రోటీలోకైనా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.